వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబుపై జనసేన శ్రేణులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నాయి. Deputy cm pawankalyan, ఆయన సోదరుడు megastar chiranjeeviపై తాజాగా అంబటి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్న జన సైనికులు మాజీ మంత్రిపై విమర్శల దాడి చేస్తున్నారు. అయితే డిప్యూటీ సీఎం పవన్తో పాటు megastar chiranjeeviపై అంబటి రాంబాబు వ్యాఖ్యల వెనుక రాజకీయ వ్యూహం ఉందని పరిశీలకులు అనుమానిస్తున్నారు. పవన్ను రెచ్చగొట్టడం ద్వారా కూటమిని విచ్ఛిన్నం చేయాలన్న వైసీపీ స్కెచ్ను అంబటి ద్వారా అమలు చేయాలని భావిస్తున్నారని, అయితే వైసీపీ ట్రాప్లో చిక్కకుండా పవన్ తన కార్యకర్తల ద్వారా ఎదురుదాడి చేయిస్తున్నారని అంటున్నారు. వైసీపీ తరపున తరచూ మీడియాతో మాట్లాడే కొద్ది మంది నేతల్లో మాజీ మంత్రి అంబటి ప్రముఖుడు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి C M Chandrababu, deputy C M Pawan Kalyan, అలాగే మంత్రి నారా లోకేష్ పై విమర్శలతో మాటల యుద్ధం చేస్తున్న అంబటి ప్రభుత్వ విధానాలపై న్యాయ పోరాటం కూడా చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఓ యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చిన Ambati deputy C M Pawan, megastar chiranjeeviపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆ ఇద్దరూ ముఖ్యమంత్రి మెటీరియల్ కాదంటూ అంబటి చేసిన వ్యాఖ్యలపై పెద్ద దుమారమే రేగింది. పవన్, chiranjeevi ముఖ్యమంత్రి మెటీరియల్ కానందున వాళ్ళిద్దరూ రాజకీయాలకు కూడా తగినవారు కాదని అంబటి వ్యాఖ్యానించారు. తాను ఇలా మాట్లాడడం వల్ల జనసేన కార్యకర్తలు తనను టార్గెట్ చేయొచ్చని చెప్పిన Ambati deputy C M Pawan, megastar chiranjeeviపై మళ్లీ మళ్లీ అవే వ్యాఖ్యలు చేశారు. వారిద్దరూ వేరొక రాజకీయ నాయకుణ్ణి భుజాన వేసుకుని వారికి సేవ చేయడానికి మాత్రమే పుట్టారంటూ అగ్గి రాజేశారు. దీనిపై తీవ్ర స్థాయిలో స్పందించిన జనసేన మాజీ మంత్రిని అంబటిని ట్రోల్ చేస్తోంది. అంబటికి పవన్కు మధ్య వ్యత్యాసాన్ని తెలియజేస్తూ జనసేన కార్యకర్తలు పోస్టింగులు పెడుతున్నారు. అంబటి కేబినెట్ మంత్రిగా పనిచేసిన తర్వాత కూడా ఎమ్మెల్యేగా గెలవలేకపోయారని, అదే పవన్ ఒంటరిగా పార్టీని స్థాపించి కూటమిని ఏర్పాటు చేసి అధికారంలోకి వచ్చారని కామెంట్స్ చేస్తున్నారు. అదే సమయంలో వైసీపీకి లాటరీలా ఒకసారి అధికారం దక్కిందని, పవన్ మాత్రం కృషి, దృఢ సంకల్పంతో డిప్యూటీ సీఎం అయ్యారని మరో అభిమాని కామెంట్ చేశారు. ఇలా అంబటి చేసిన వ్యాఖ్యలపై జనసేన గట్టిగా రియాక్ట్ అవ్వడం ఇప్పుడు రాజకీయంగా ఆసక్తి రేపుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.